హాయ్ అండి, అందరికి నమస్తే. సింపుల్గా చేసుకునేది వంకాయ టమాటా కర్రీ. నేను ఒక 5 వంకాయలు తీసుకున్నాను, ఒక 10 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు. సింపుల్గా చేసుకునే కర్రీ ఇది. పోపు గింజలు కొంచెం వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దోరగా వేయించుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగినాక టమాటా వంకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. సిమ్ములో పెట్టి 10 నిమిషాలు ఈ విధంగా మగ్గినాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు సంబారు కారం వేస్తే మసాలాలు ఏం వేసే పని ఉండదు. ఎందుకంటే ఈ సంబారు కారంలో ఎల్లిపాయలు ఉంటాయి, చిన్నుల్లిపాయలు, ధనియాలు ఉంటాయి, జీలకర్ర అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకేం మనం మసాలా వేసుకునే పని ఉండదు, ధనియాలు కానీ అయ్యి. ఇది సింపుల్గా అయిపోయే కర్రీ అన్నమాట. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసి టమాటా ముక్కలు ఈ వంకాయ ముక్కలు వేసుకొని పసుపు కారం ఉప్పు వేసుకొని 10 నిమిషాలు మగ్గనిచ్చి ఆ తర్వాత మళ్ళీ స్టవ్ ఐలో పెట్టుకొని సంబారు కారం వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనియ్యాలి. వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇది సింపుల్గా చేసుకునేది. మొత్తం ఒక పావు గంటలోనే కూర రెడీ అయిపోతుంది. సంబారు కారం ఉంటే మనకి ఇంట్లో కూరలు తొందరగా అయిపోతాయి. సింపుల్గా అర్జెంటుగా ఎక్కడికన్నా వెళ్ళాలి తొందరగా కావాలనుకున్నప్పుడు.